ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట ముప్పై ఐదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట ముప్పై ఐదు. ఈ నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరు కీర్తనలు ఒకేలా ఉంటాయి. ఈ రెంటికి రచయిత ఎవరో మనకు తెలియదు. రెండింటి అంశము కూడా ఒక్కటే. యెహోవాను స్తుతించుడి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. బహుశా ఈ రెండు కీర్తనలు హిజ్కియా రాసి ఉండొచ్చు. ఎందుకంటే అతనికి రెండు అద్భుతాలు జరిగాయి. ఒకటి, మరణకరమైన రోగము నుండి విడుదల. రెండు, అష్షూరు రాజు చెర నుంచి, అతని చేతి నుంచి విడుదల. ఈ కీర్తన యొక్క ముఖ్యాంశము స్తుతి ఆరాధన. మొదటి రెండు వచనాలు స్తుతికి పురుగొల్పుట. కీర్తనకారుడు దేవుని వైపు, తన ప్రజల వైపు చూస్తున్నాడు. యెహోవాను స్తుతించుడి. యెహోవా అనే నామము నిత్యుడగు నిత్యుడగు దేవుడు అనే అర్థాన్ని ఇస్తుంది. శాశ్వతుడైన దేవుడు తన ప్రజల స్తుతుల మీద ఆసీనుడైన దేవుడని కూడా అర్థాలున్నాయి. ఎర్ర సముద్రంలో ఫరో సైన్యాన్ని ముంచివేసిన తర్వాత మోషే పాట పాడి ఆనందంతో గంతులు వేస్తున్న ఇశ్రాయేలుల దృష్టిని తమను విడిపించిన దేవుని వైపు మళ్లించాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనకు చాలా కారణాలున్నాయి. స్తుతి మన జీవితాలలో నిత్యము ప్రతిధ్వనించాలి. అది మన అలవాటుగా మారిపోవాలి. దేవుడు చేసిన మేలులను బట్టి ఎంతో సంతోషంగా పురివిప్పిన నెమలిలాగా నాట్యం చేస్తాం. కానీ ఆ మేలు చేసిన దేవునికి స్తుతులు మాత్రం చెప్పం. దేవుని స్తుతించడం అంటే ఏదో పెదవులతో స్తుతించడం కాదు. యెహోవా అనగా నిబంధన దేవుడు, వాగ్దానం చేసే దేవుడు, తన మాటను నెరవేర్చే దేవుడు, తన ప్రజల అవసరతలను నిత్యము తీర్చే దేవుడు. లేఖనాలన్నిటిలోనూ యెహోవా అనే నామం రక్షణతో సంబంధం కలిగి ఉంటుంది. రక్షించువాడు, పరిశుద్ధపరచువాడు, సార్వభౌముడైన దేవుడు. పాత నిబంధనలో యెహోవా అనే నామము ఎంత ప్రాముఖ్యమైనదో, క్రొత్త నిబంధనలో యేసు అనే పేరు అంతే ప్రాముఖ్యత కలదు.
ఆయనను గూర్చిన తలంపులే మనలో పాటలను ప్రేరేపిస్తాయి. ఇంకా యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండి వారులారా, యెహోవాను స్తుతించుడి అంటున్నాడు. దేవుని ఆవరణములలో నిలిచేవారు యాజకులు. స్తుతి అనేది ఎవరి సొంత హక్కు కాదు. స్తుతించడానికి ఏ విద్య మనకు అవసరం లేదు. చిన్నపిల్లలు కూడా స్తుతిస్తారు. పరిశుద్ధుడైన వ్యక్తి స్తుతిస్తూ ఉన్నప్పుడు మన దేవుడు సంతోషిస్తాడు. చిన్నపిల్లలు స్తుతిస్తుంటే కూడా ఆయన సంతోషిస్తాడు. దేవుడు మనుష్యులను గౌరవించడు. ఆయన దగ్గర వీళ్ళు వాళ్ళు అనేటువంటి భేదాలు లేవు. దేవుని సన్నిధిలో నిలబడిన యాజకులు చూస్తే చాలు, స్తుతి పొంగుతూ రావాలి. పరిశుద్ధ స్థలములో ఉన్న యాజకుడు, బయట ఆవరణంలో ఉన్నటువంటి వ్యక్తి ఇద్దరు కూడా దేవుని సాన్నిధ్యంలోనే ఉన్నారు. రెండవది, జ్ఞానయుక్తంగా ఆరాధించాలి. జ్ఞానయుక్తంగా ఆరాధించాలి. మూడవ వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు మనం ఆ విషయాలు చూస్తాం. ఆరాధించడానికి మూడు విషయాలు కీర్తనకారుడు చెబుతున్నాడు. ఆయనను ఎలా ఆరాధించాలంటే ఆయన మంచితనాన్ని బట్టి మనం ఆరాధించాలి. మూడు నాలుగు వచనాలు. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరం. ఆయన మంచివాడు. అన్యజనుల దేవుళ్ళైన బయలు, మొలెకు వంటివాడు కాదు. ఆయన అనేక రూపాల్లో ఉన్నవాడు కాదు. రక్తదాహం కలిగినటువంటి మొలెకు దేవత వంటి వాడు కాదు. మన దేవుడు చాలా మంచివాడు. తన మంచితనాన్ని ప్రదర్శించడానికి ఆయన నిత్యము మార్గాలు వెతుకుతూనే ఉన్నాడు. మొలెకు పేరు వారిని ఆరాధించే వారి హృదయాల్లో భయాన్ని కలగజేస్తుంది. మిగిలిన దేవుళ్ళు భీకరంగా ఉంటారు. వాటి ఆరాధన కూడా అలాగే ఉంటుంది. అయితే మన దేవుని నామము పాటలు పాడేలా చేస్తుంది. హెబ్రీ పేర్లన్నిటిలో యెహోవా అనే నామం కంటే సుందరమైన నామం వేరే ఏదీ లేదు. దేవుడు ప్రేమ గలవాడని, మన పట్ల శ్రద్ధ గలవాడని ఈ నామం మనకు తెలియజేస్తుంది. నాలుగవ వచనం మనం చదివితే, యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తన స్వకీయ ధనముగా ఇశ్రాయేలీలను ఏర్పరచుకొనెను. ఆయన వింతగా ఇశ్రాయేలీలను ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలీలు మూడు నెలలు ప్రయాణం చేశారు. వారి ప్రయాణం అంతా అద్భుతాలతో నిండిపోయింది. ఇప్పుడు సీనాయి పర్వతానికి వచ్చారు. మోషే ఏడు సార్లు ఆ పర్వతాన్ని ఎక్కి దిగాడు. దేవుడు తన కొరకు వింతైన స్వకీయ సాంపాద్యంగా ఇశ్రాయేలును ఎన్నుకున్నాడు. మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యం అగుదురు అన్నాడు ఆయన నిర్గమకాండం పంతొమ్మిది ఐదులో. స్వకీయ సాంపాద్యం అంటే ఒక వ్యక్తికి మాత్రమే చెందిన చెందినది అని అర్థం. కీర్తనకారుడు ఇక్కడ వివరణ ఇస్తున్నాడు. దేవుడు లేవి గోత్రాన్ని యాజక గోత్రంగా ఎన్నుకున్నట్లే ఇశ్రాయేలీల జనాంగమును ప్రపంచంలోని ప్రజలందరికీ యాజక జనాంగంగా ఎన్నుకున్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా భూమి మీద వారు తమకు ప్రత్యేకమైన నిధిగా ఉండాలని దేవుడు వారిని ఎన్నుకున్నాడు. అయితే ఇశ్రాయేలీయులు ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చడంలో విఫలమయ్యారు. కనుక దేవుడు ఆశించినది తాను ఆశించినది చూడలేకపోయాడు. ఐదవ వచనం మనం చూస్తే మనం ఆయన గొప్పతనాన్ని బట్టి ఆయన స్తుతించాలి. మొదటిది ఆయన మంచితనాన్ని బట్టి, రెండవది ఆయన గొప్పతనాన్ని బట్టి. ఐదవ వచనం చదివితే, యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఆయన ఎంత గొప్పవాడంటే పాత నిబంధన గ్రంథములో ఆ నామమును అతి పరిశుద్ధమైనదిగా భావించి భయభక్తులతో ఆయన నామాన్ని ఉచ్చరించేవారు ఉచ్చరించేవారు. ఆయన నామమును వ్యర్థముగా పలకకూడదు. ఆయన మన ప్రభువు. అదోనాయ్ అనే పేరు చాలా అరుదుగా ఉచ్చరిస్తారు. ఇది బహువచనం. ప్రభువు పరిపాలించేవాడు అనే అర్థం ఈ పేరులో ఉంది. అదోనాయ్ అంటే తన ప్రజలను ఏలువాడు అని అర్థం. దేవుని ప్రజలు దేవుని కాపుదల క్రింద ఉన్నారు. అందుకే సన్హెరీబు వాళ్ళని ఏమీ చేయలేకపోయాడు. వారిని ఆయన ప్రత్యేకంగా కాపాడాడు. దేవునితో నిబంధనలో ఉన్న జాతి ఇశ్రాయేలీయులు మాత్రమే. వారిలో ఎన్ని వైఫల్యాలు ఉన్నప్పటికీ వారు భూమి మీద దేవుని సామంతరాజ్యంగా ఉన్నారు. ఎప్పటికైనా వారి రాజు ఆయనే. వారి మీద దాడి జరిగితే అది దేవుని మీద దాడి చేసినట్టే. భూమి మీద ఉన్న దేవతలన్నీ ప్రక్కకు త్రోసివేయబడతాయి. ఇంకా మనం చూస్తే ఆరు ఏడు వచనాల్లో దేవుని గొప్పతనానికి సాక్షులుగా ఇద్దరిని పిలుస్తున్నాడు. ఆరు ఏడు వచనాలు చూస్తే, ఆకాశమందును భూమి అందును సముద్రంలో ఎందును మహాసముద్రంలో ఎందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించేవాడు. అత్యున్నతమైన ఆకాశం నుండి అతి లోతుగా ఉన్న సముద్రం వరకు సర్వాధికారం ఆయనదే. తన సృష్టిని బట్టి ఆయన ఆనందిస్తున్నాడు. మొదటిగా కీర్తనకారుడు ఆకాశం వైపు చూస్తున్నాడు. నక్షత్ర మండలాలు దేవుని సంతోషపరచడానికి గిరగిర తిరుగుతూ నాట్యం చేస్తున్నాయి. వాటి ఆకారం, కదలికలు, వాటి వైశాల్యం, వాటి వేగం, వాటి అణుశక్తి ఇవన్నీ ఆయనను సంతోషపరచడానికే ఉన్నాయి. దేవుడు తన సృష్టి యొక్క గొప్పతనాన్ని టెలిస్కోపుల ద్వారా చూడనిచ్చి ఆయన సృష్టిలో మనం ఎంత అల్పులమో తెలుసుకునేలా చేస్తున్నాడు. కీర్తనకారుడు తన దృష్టిని భూమి వైపు మళ్లించాడు. కొండలు, లోయలు, ధ్రువ ప్రాంతాలు, ఎడారులు, అడవులు, పచ్చని మైదానాలు, గనులలో దాగి ఉన్న నిధులు, ప్రకాశిస్తున్న సూర్యుడు, ఇవన్నీ ఆయన్ను సంతోషపరచడానికే ఉన్నాయి. అస్తమయానికి రంగులు దిద్దేది ఆయనే, గడ్డిని పెంచేవాడు ఆయనే. కొండలను పచ్చని చెట్లతో పొదలతో కప్పి మంచుతో శిఖరాన్ని పొదిగేవాడు ఆయనే. ప్రతి జీవి ఆయన అనంత జ్ఞానానికి నిదర్శనం. కీర్తనకారుడు సముద్రాన్ని చూస్తున్నాడు. సముద్రాలు దేవుని ఆలోచన, వాటికి సరిహద్దులు ఆయనే నిర్ణయించాడు. దాని లోతులలో ఉన్న చీకటి మత్స్య సంపదతో నింపాడు. నీటిని నీటికి ఉప్పును కలిపాడు. దాని తరంగాలను రేపాడు. వాటి ఒడ్డును ఏటవాలుగా చేశాడు. ఆటుపోటులను ఏర్పాటు చేశాడు. వాటి కదలికలను గమనించి చూస్తున్నాడు. ఈ సృష్టి కార్యాలన్నీ చూచి ఆయన సంతోషిస్తున్నాడు. కీర్తనకారుడు సృష్టి యొక్క రెండవ దినాన్ని గూర్చి ఆలోచిస్తున్నాడు. బూదిగంతముల నుండి ఆవిరి లేవచేయవాడు ఆయనే. వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే. తన నిధులలో నుండి గాలిని ఆయన బయటకు వెళ్ళచేయును అంటాడు ఏడవ వచనంలో. దేవుడు ఆ జలములను ఈ జలములను వేరు చేసినప్పుడు కొన్ని బలమైన ఒత్తిడులను ఆయన భూమి మీద పెట్టాడు. నీటి ఆవిరి ప్రక్రియ, అది ఆవిరవడం, తిరిగి చల్లబడడం, తిరిగి భూమి మీదకి రావడం శాస్త్రజ్ఞులకు అంతుపట్టని విషయం అన్నమాట. ఇవన్నీ ఇంత ఖచ్చితంగా ఎలా జరుగుతున్నాయో ఎప్పటికీ వీడని మిస్టరీ లాగానే ఉంది వాళ్ళకి. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం, కంప్యూ కంప్యూటర్లు, ఉపగ్రహాలు ఇవన్నీ ఉన్నప్పటికీ రేపటి వాతావరణాన్ని మనం సరిగా అంచనా వేయలేకపోతున్నాం, దాన్ని ఆపలేకపోతున్నాం. దేవుడు తన సార్వభౌమత్వాన్ని చూపించడానికి తనకిష్టమైనది చేస్తాడు. సృష్టి దేవుని గొప్పతనానికి సాక్షి. కీర్తనకారుడు ఇప్పుడు హెబ్రీ ప్రజల చరిత్రను చూస్తున్నాడు. ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూస్తే, ఐగుప్తులో మనుషుల తొలిచూలులను పశువుల తొలిచూలులను ఆయన హతము చేసెను. ఐగుప్తు నీ మధ్యను ఫరో ఎదుటను అతని ఉద్యోగస్తుల ఎదుటను ఆయన సూచక్రియలు మహత్కార్యములను జరిగించెను. ఐగుప్తు మీదకు వచ్చిన తీర్పులు కీర్తనకారుని హృదయాన్ని తాకాయి. చివరి తెగులు వచ్చినప్పుడు అది తొలిచూలు మీదకు వచ్చింది. దేవుని యొక్క అద్భుతమైన శక్తికి ఇది రుజువు.
ఆ రాత్రి తొలుచూలు కాక మరేదైనా చనిపోతే దేవుడు తన తీర్పు విషయంలో విఫలమైనట్లే. ఏ జంతువు ఏ బిడ్డ చనిపోవాలో దేవునికి తెలుసు. ఫరో రాజభవనం మొదలుకొని దేశంలోని పేదల గుడిసెల వరకు పొలంలోని ప్రతి జంతువు యొక్క తొలిపిల్లను మాత్రమే చనిపోయారు. ఇశ్రాయేలుల శత్రువుల మీద దేవుడు దేవుని తీర్పు యొక్క ఖచ్చితత్వం అలా ఉంటుంది. దేవుడు తన తీర్పుకు సూచనలు పంపించాడు. దేవుని శక్తికి అవి నిదర్శనాలు. నైలు నది నీరు రక్తంగా మారిపోయింది. పేలు, మిడతలు, కప్పలు, ఈగలు ఆయన పిలవగానే వచ్చాయి. చీకటి, మరణం దేశం మీదకి దిగింది. ఇవన్నీ సూచనలు మాత్రమే. ఫరో యొక్క మొండి వైఖరికి సజీవుడైన సర్వశక్తిమంతుడైన దేవుడు తీర్పును పంపుతున్నాడు. అటువంటి గొప్ప కార్యాలు జరిగించి ఇశ్రాయేలులను బయటకు రప్పించాడు. ఇశ్రాయేలీలను ఆశీర్వాదంలోకి తెచ్చాడు. పదవచనం మనం చదివితే, అనేకులైన అన్యజనులను బలిష్ఠులైన రాజులను ఆయన హతము చేసినాడు. పదకొండవ వచనం, అమోరీయుల రాజు అయిన ఓగును హతము చేశాను. కనాను రాజ్యములన్నిటినీ పాడు చేశాను. ఆయన వారి దేశమును స్వాస్థ్యముగాను ఇశ్రాయేలును తన ప్రజలకు స్వాస్థ్యముగా అప్పగించాడు. దేవుడు అబ్రహామును కనాను దేశంలోకి తీసుకొచ్చినప్పుడు, కనాను దేశమంతటిని నీకు ఇస్తాను, అయితే అమోరీయుల అక్రమం ఇంకా సంపూర్ణము కాలేదు కనుక దానిని మీరు పూర్తిగా స్వాధీనపరచుకోవడానికి నాలుగు వందల సంవత్సరాలు పడుతుంది అని ప్రభు చెప్పారు. సీహోను, ఓగు వారి పట్టణాలు యోర్దాను యొక్క అరణ్య ప్రాంతాల్లో ఉన్నాయి. అవి అవి అమోరీయుల పట్టణాలు. ఓగు అనేవాడు మహావీరుడు. ఆ కాలమున అతని పురములన్నింటినీ పట్టుకున్నారు. వాటి పురములలో మనం పట్టుకున్న పట్టుకొనని పురం ఒకటి లేదు. బాషానులో ఓగు రాజ్యమగు అర్గోబు ప్రదేశమంతటనున్న అరవది పురములు పట్టుకున్నామని మోషే ఇశ్రాయేలుతో చెప్పాడు. మనకు అసాధ్యమైన నగరం ఒకటి లేకపోయెను అని సీహోను పర్వతాన్ని గురించి మాట్లాడుతూ మోషే అన్నాడు. ప్రాకారపురములు, ఎత్తైన బలిష్ఠులైన రాజులు, రాజుల కూటమి, ఇవన్నీ ఇశ్రాయేలు ముందు నిలబడలేక కరిగిపోయాయి. ఎందుకంటే దేవుడు ఇశ్రాయేలులకు కనాన్ని ఇచ్చేశాడు. అందువలన ఎంత మహాబలమైన కూటమైనా వారి ముందు నిలవలేకపోయింది. జ్ఞానయుక్తంగా ఆరాధించడానికి భక్తుడు ఇవన్నీ జ్ఞాపకం చేసుకోవాలని ప్రజలకు మనవి చేస్తున్నాడు. దేవుని గొప్పతనం ప్రకటించబడింది, ప్రదర్శించబడింది. సృష్టిలోనూ ఆయన చేసిన కార్యాల్లోనూ బయలుపరచబడుతున్న అద్భుత శక్తి ఆయనను ఆరాధించడానికి మనల్ని ప్రేరేపిస్తుంది.
ఇంకా పదమూడవ వచనం మనం చదివితే, యెహోవా నీ నామము నిత్యము నిలుచును, యెహోవా నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములు ఉండును అంటున్నాడు. ఈ వాక్యము మన హృదయాలను మండించి స్తుతి వైపు మళ్లిస్తుంది. సాధారణంగా ఆయన చేసిన వాటి కొరకు మనం స్తుతిస్తాం. అయితే మనం ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి మనం ఆరాధించాలి. ఆయన ఎవరు? ఆయన నిత్యుడైన వాడు. ఆయన నామము తరతరముల వరకు ఉంటుంది. పాత నిబంధన గ్రంథమంతటిలో దేవుడు తన నామముల ద్వారా తనను తాను ప్రత్యక్షపరచుకోవడం మనం చూస్తాం. యెహోవా ఈరే, ఆయన చూచుకునేవాడు, పోషించువాడు. యెహోవా షాలోం, సమాధానమిచ్చేవాడు. యెహోవా రాఫా, స్వస్థపరచువాడు. ఇలాగా అనేక నామాలతో తనను తాను ఆయన బయలుపరుచుకున్నాడు. దేవుడు ఇప్పుడు యేసు అనే నామము ద్వారా తనను బయలుపరుచుకుంటున్నాడు. మనం ఆయన మంచితనాన్ని బట్టి స్తుతించాలి. ఇంకా మనం చూస్తే పద్నాలుగో వచనంలో ఆయన ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. యెహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును, తన సేవకులను బట్టి ఆయన సంతాపమునందును అంటాడు. ఆయన తీర్పు న్యాయంగా ఉంటుంది. ఆయన ప్రభుత్వం కృపతో కలిసి ఉంటుంది. మన దేవుడు అటువంటి వాడు. ఆయన ఎప్పుడూ దయలేని తీర్పు తీర్చడు. ఇశ్రాయేలీలు మొదట కనానీయుల సరిహద్దుకు వచ్చినప్పుడు వారు భయపడి అవిశ్వాసంతో వెనక్కి వెళ్ళిపోయినందుకు ఆయన వారిని శిక్షించాడు. అయితే వారిని విడిచిపెట్టక మరలా కనాను దేశానికి తీసుకుని వచ్చాడు. ఇంకా పదిహేను వచనం నుంచి పద్దెనిమిదో వచనం వరకు మనం చదివితే వ్యర్థమైన ఆరాధన గురించి చెప్తున్నాడు. కీర్తనకారుడు అన్యజనులు చేసే ఆరాధనను వ్యర్థమైనదని తెలియజేస్తున్నాడు. కీర్తనకారుని దినాలలో ఇశ్రాయేలీలలో విగ్రహారాధన వారికి ఒక ఉచ్చులాగా ఉండేది. అందుకే విగ్రహారాధన గురించి అతడు ఎలా అంటున్నాడు, విగ్రహారాధన బుద్ధిహీనమైనది. పదిహేడవ పదిహేనవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు అవి చేతితో తయారు చేయబడ్డాయి. పదిహేను వచనం చదివితే అన్ని జనుల విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు. అవి విలువైనటువంటి లోహాలైన వెండి బంగారాలు వాటితో చేయబడినవి, మనుషుల చేతితో తయారు చేయబడినవి. నేర్పరి అయిన శిల్పకారుల చేతులు వాటిని రూపిస్తాయి. వాళ్ళకెంతో నైపుణ్యం కావాలి.
అవంతా తయారయ్యాక చూస్తే మానవ నిర్మితము అనే మాట కాకుండా ఈ విగ్రహాన్ని బాగా తయారు చేశాడని మాత్రమే అనిపిస్తుంది. అవి వ్యర్థమైనవి అంటున్నాడు. పదహారు పదిహేడు వచనాలు మనం చూస్తే, వాటికి నోరుండి పలకవు, కన్నులుండి చూడవు, చెవులుండి వినవు, వాటి నోళ్లలో ఊపిరి లేశమైనను లేదు. వాటికి ప్రార్థన చేయడం ఎంతో బుద్ధిహీనత. ఒక వ్యక్తి స్తంభంతో మాట్లాడతాడా? ఆలోచించండి. విగ్రహానికి ప్రార్థన చేయడం ఎంతో వ్యర్థం. స్తంభంతో మనిషి మాట్లాడితే ఎలా జవాబు రాదు? విగ్రహంతో మాట్లాడినా అలాగే జవాబు రాదు. ఆ విగ్రహం ఎంత అందంగా, ఆకర్షణీయంగా, ఎంత ఎత్తుగా ఉన్నా అది మనతో మాట్లాడదు. తన యందు భక్తి గల వారితో మాట్లాడలేని దేవుడితో మాట్లాడే వారందరూ అర్థం లేని వ్యర్థమైన ఆరాధన చేస్తున్నారు. అది వినదు, ఒక ప్రశ్న కూడా జవాబు ఇవ్వదు, భయాన్ని పోగొట్టి ధైర్యం చెప్పదు, ఆదరించదు. లోకంలో జరుగుతున్నదేమీ చూడలేని గుడ్డి విగ్రహాలకు సాగిలపడేవాడు వ్యర్థుడే. విగ్రహం రంగులు వేసిన కొయ్య మాత్రమే. ఒక చిన్న శబ్దం కూడా వినలేని దానితో విగ్రహారాధికులు మాట్లాడుతున్నారు. భక్తుడు వచ్చి దానికి మొరపెడతాడు, బతిమాలతాడు. అయితే అదంతా ఒక గోడకు చెప్పుకున్నట్టే. విగ్రహం రక్షించలేదు, దానికి ప్రాణం లేదు, దానికి ఉనికి అసలు లేనే లేదు. ఏదైనా ఒక వస్తువుని తీసుకొచ్చి దాన్ని పగలగొడతా ఉంటే అది తను తాను కాపాడుకోలేదు. ఇంకా పద్దెనిమిది వచనంలో మనం చూస్తే విగ్రహారాధకుని బుద్ధిహీనతను చూస్తున్నాం. వాటిని చేయువారును వాటి యందు నమ్మికించువారును వారందరును వాటితో సమానులగుదురు అంటున్నాడు. విగ్రహాలు వ్యర్థమైనవి, వాటికి జీవం లేదు, అవి ప్రేమించలేవు. వాటిని చేయువారు, వాటి మృక్కువారు వాటి వంటి వారని పరిశుద్ధాత్ముడు చెబుతున్నాడు. వాటిని తయారు చేయడమే బుద్ధిహీనత అనుకుంటే వాటికి మ్రొక్కడం ఇంకా బుద్ధిహీనత. కోట్ల కొలది ప్రజలు అదే చేస్తున్నారు. ఇంకా పంతొమ్మిదో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుడు నిజమైన ఆరాధన గురించి మాట్లాడుతున్నాడు. యెహోవాను ఎరిగిన వాడు ఆయన ఆరాధించాలని పిలుస్తున్నాడు. పంతొమ్మిదో వచనం మనం చదివితే, ఇశ్రాయేలు వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. దేవుని సన్నుతించుడి అనే దేవుని సన్నుతించుడి, దేవుని సన్నుతించుడి, దేవుని సన్నుతించుడి అంటూ నిజమైన దేవుని ఆరాధించడానికి కీర్తనకారుడు పిలుస్తున్నాడు. ఆరాధించమని నొక్కి చెబుతున్నాడు. ప్రజలు ఆయనను స్తుతించాలి, ఎందుకంటే ఆయన చూడగలడు, ఆయన మాట్లాడగలడు, ఆయన వినగలడు, ఆయన రక్షించగలడు. ఆయన సజీవుడైన దేవుడు, ఆయన ప్రేమించే దేవుడు, ఆరాధించడానికి ఆయన చాలిన దేవుడు. నిత్యత్వం అంతా ఆయనను మనం స్తుతిస్తూ గడిపేయవచ్చు. ఇంక ఇరవై వచనం మనం చదివితే, యాజకులు స్తుతించాలి. అహరోను వంశీయులారా యెహోవాను సన్నుతించుడి, లేవి వంశీయులారా యెహోవాను సన్నుతించుడి.
కీర్తనకారుడు సంపూర్ణ సేవలో ఉండేవారిని పిలుస్తున్నాడు. యాజకులు పరిశుద్ధ స్థలంలో సేవ చేస్తారు, లేవీలు వారికి సహాయం చేస్తారు. వారు పరిశుద్ధమైన వాటిని ముట్టుకుంటారు. అందరికంటే ఎక్కువగా వారే దేవుణ్ణి స్తుతించాలి. ఇంకా ఇరవై వచనం మనం చదివితే, యెహోవా యందు భయభక్తులు గలవారులారా యెహోవాను సన్నుతించుడి అంటున్నాడు. అన్యజనులై ఉండి యెహోవా యందు భయభక్తులు గలవారని ఈ వాక్యానికి అర్థం. క్రొత్త నిబంధనలో కొర్నేలి వంటి వారు ఈ కోవకు చెందినవారే. ఇంకా ఇరవై ఒకటో వచనం మనం చదివితే, యెరూషలేములో నివసించు యెహోవా సీయోనులో నుండి సన్నుతింపబడునుగాక, యెహోవాను స్తుతించుడు అంటారు. ఈ కీర్తన హల్లెలూయా ప్రతిధ్వనులతో ముగుస్తుంది. ఆయన ఎవరో మనం ఆలోచించాలి. ఆయన ఎక్కడుంటాడో మనం ఆలోచించాలి. ఆయన ఎంత సమీపంగా ఉన్నాడో మనం ఆలోచించాలి. ఈ కీర్తనలో చివరి వాక్యం మనలను మొదటి వాక్యానికి తీసుకువెళ్తుంది. ఈ కీర్తన స్తుతితో కప్పబడి ఉన్నది. ఎలా మొదలైందో అలాగే ముగుస్తూ ఉంది. ఈ కీర్తన మళ్ళీ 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 పాడమని గాయకుడు పిలుస్తున్నాడు. అష్షూరు సైన్యం అద్భుత రీతిలో హతమయ్యాక హిజ్కియా ఈ కీర్తన పాడి ఉంటాడు. యెరూషలేములో యెహోవా నివసిస్తున్నాడు అనడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఆయన అక్కడ మాత్రమే కాదు, ప్రతి చోట కూడా ఉన్నాడు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటిదినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.